RAYACHOTY మండలం మాధవరం గ్రామం కొండకిందపల్లె తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి CPI(ML లిబరేషన్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి ముఖ్యంగా తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నది. దాదాపు పదహైదు నెలల నుంచి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అధికారులకు, అదేవిధంగా రాజకీయ నాయకులకు అందరికీ కూడా ఈ పల్లె వాసులు మొరపెట్టుకున్నా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ ముప్పై దాదాపు ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ఈ ముప్పై కుటుంబాలు కూడా మంచినీటి కోసము వ్యవసాయ రోత వ్యవసాయ రైతు బోర్ల దగ్గర తెచ్చుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ రకంగా బావులు దగ్గర పోయేసి తెచ్చుకుంటా ఉన్నారు. పదహైదు నెలల నుంచి ఆ బోరు రిపేర్ అయితే ఇంతవరకు పట్టించుకోలేదు. కనీసం ఇప్పటికైనా అధికారులు కానీ ప్రజా ప్రతినిధి ప్రతినిధులు కానీ ఈ సమస్యను పట్టించుకొని తక్షణమే ఈ బోరు రిపేర్ని చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ పల్లెకు తాగునీటి సమస్య ఎంత తీవ్రంగా ఉన్నదో రోడ్డు సమస్య కూడా అదే తీవ్రంగా ఉన్నది. ఎందుకంటే మారుమూల గ్రామాలలో రోడ్లు వేస్తామని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నారే తప్ప ఈరోజు కొండ కింద పల్లె కాంచి ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్లోకి దారి లేదు. ఈ దారి లేదు. తర్వాత తాగునీటి సమస్య పరిష్కారం లేదు, పరిష్కారం ఇంతవరకు చేయలేదు. అదేవిధంగా మౌలిక సదుపాయాలు కూడా లేవు. కానీ ఎలక్షన్కు మాత్రమే ఈ ఈ పల్లె ప్రజలు కనపడతా ఉంటారు, తర్వాత ఈ పల్లె ప్రజలు కనిపించరు. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి కానీ ఈ ఉన్నటువంటి అధికారులకు కానీ చిత్తశుద్ధి ఉంటే కనుక తక్షణమే ఈ రోడ్డు సమస్యను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మాధవరం గ్రామ సర్పంచ్ కావచ్చు, అదేవిధంగా గ్రామ సెక్రటరీ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఈ గ్రామంలో ఎన్ని పల్లెలు ఉన్నాయో తెలుసునో తెలియదు, నాకు తెలియదు. కానీ ఈ పల్లెలో ఏ సమస్య ఉన్నదో కూడా పట్టించుకోరు. వీళ్ళు కేవలం అధికార పార్టీ నాయకులకు కొమ్ము కాస్తూ వారు చెప్పినట్టు బిల్లులు చేసుకుంటూ పోతున్నారు తప్ప పల్లె ప్రజలు పల్లె పల్లె ప్రజల కోసము గ్రామ ప్రజల కోసం పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఇప్పటికైనా పంచాయతీ సెక్రటరీ కావచ్చు, అదేవిధంగా సర్పంచ్ కావచ్చు, అదేవిధంగా ఎంపీడీఓ గారు కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రజా ప్రతినిధులు అధికారులు కావచ్చు, ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తాగునీటి సమస్య పరిష్కారం చేయాలని, అదేవిధంగా రోడ్డు సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ పల్లె ప్రజల తరఫున CPI(ML లిబరేషన్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. పరిష్కారం చేయాలి తాగునీటి సమస్యను, పరిష్కారం చేయాలి తాగునీటి సమస్యను, పరిష్కారం చేయాలి తాగునీటి సమస్యను, పరిష్కారం చేయాలి తాగునీటి సమస్యను. మాకు రోడ్లు, మాకు రోడ్లు, మాకు రోడ్లు, మాకు రోడ్లు, మాకు నీళ్లు, మాకు నీళ్లు, పరిష్కారం చేయాలి తాగునీటి సమస్యను.
పరిష్కారం చేయాలి తాగునీటి సమస్యను.
ఓకే.